గమనంలో ఉంచుకొని ఈ పుస్తకం రాయడం జరిగింది. ఒకటి ప్రధానంగా విస్తృతంగా సమాజంలో చర్చలో ఉన్నటువంటి అంశం ఏంటంటే, అంబేద్కరిస్టుల నుంచి కమ్యూనిస్టులపై విమర్శ. కమ్యూనిజం పనికిరాదని, భారతదేశానికి అసలే పనికిరాదని, అది యూరోపియన్ సిద్ధాంతం అని, అసలు మార్క్సిజం అవసరం భారతదేశానికి ఏముందని, ఇట్లా రకరకాల ప్రశ్నలు కమ్యూనిస్టుల పైన, మార్క్సిజం పైన, భారతదేశం మార్క్సిజం పైన ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కరిస్టులు వేస్తున్నటువంటి ఒక ప్రశ్న, విస్తృతమైన చర్చ. అసలు దాని పేరు ఎత్తితేనే ఆ మధ్యలో కూడా లేకుండా పోయేటువంటి అంత స్థాయిలో అది ఉందన్నమాట. ఆ స్థాయి తీవ్రంగా. రెండో వైపున ఎంత చర్చ చేసినా శరద్ పాటిల్ గారి నుంచి 78లో కాబట్టి శరద్ పాటిల్ గారి నుంచి మొదలు పెడితే ఈరోజు వర్తమానంలో మనందరికీ అనేక మంది దాకా మనం ఎంత చర్చ చేసినా చెవిటోటి ముందు శంఖం వదిలినట్టుగా కమ్యూనిస్టులకి మన గోలే పట్టట్ల. అణగారిన కులాల గోల ఇది. గోల అంటే పుస్తకాలన్నీ వస్తున్నాయంటే ఎవరి గోల ఇది? అణగారిన కులాల గోల, మన కులాల విముక్తికి సంబంధించిన గోల, మన కులాల సమానత్వానికి సంబంధించిన గోల ఇది వీళ్ళకి పట్టట్ల. ఎందుకంటే కారణం ఏమిటంటే ఇందాక చెప్పినట్టుగా మిత్రులు అంబేద్కర్ అంటే లిబరల్ బూర్జువా అని, లేదా బూర్జువానే నేరుగా బూర్జువా అని, సంస్కరణవాదని, ఇట్లా రకరకాల మాటలు కామెంట్స్ అనేవి ఉన్నాయి. పూలే అంబేద్కర్ పట్ల చులకన భావం, వాళ్ళు సామ్రాజ్యవాద ఏజెంట్లని రకరకాల విమర్శలు. నిజం చెప్పాలంటే కానీ అణగారిన కులాలు అంబేద్కర్ని ఎలా చూస్తున్నాయో కూడా నాకు అవసరం లేదు. అందుకే నేను చెవిటివాడి ముందు శంఖం వదిలినట్టు ఎందుకు చెప్తున్నా అంటే అందుకు ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే అని చెప్పని అణగారిన కులాలు భావిస్తుంది. కానీ కమ్యూనిస్టులు దాన్ని పూర్తి భిన్నంగా అంబేద్కర్ లిబరల్ బుర్జువా అని, సంస్కరణవాదని, బుర్జువా అని, సామ్రాజ్యవాది ఏజెంట్ అని మాట్లాడతారు.
డాక్యుమెంట్లో రాస్తున్నారు కూడా,
డాక్యుమెంట్లో రాస్తున్నారు ఆ విషయాన్ని. మరి ఎలా ఈ ప్రజలకి ఈ దేశాన్ని ముక్తి చేయాలనుకుంటున్న పార్టీలు అట్టడుగు ప్రజలు ఎవరైతే నువ్వు ఈ దేశంలో శ్రమజీవులు అంటున్నావో ఆ నూటికి 85-90% శ్రమజీవులుగా ఉన్నటువంటి ప్రజల్లోకి నువ్వు ఎలా దరిచేస్తావు? ఇక్కడ కదా వైఫల్యం ఉంది. ఇందాక మిత్రులు మాట్లాడారు, 1990 నాటికి కమ్యూనిస్ట్ పార్టీలు ఎలా ఉన్నాయి, ఇంకా దానికి ముందు 80కి ఎలా ఉన్నాయి, 2025కి ఎక్కడ ఎలా ఉన్నాయని చెప్పని మాట్లాడారు. ఓ పక్కన నక్సల్బరీ కాడి నుంచి విప్లవోద్యమం బలహీన పడిపోయింది. ఇంకో పక్కన మూడు రాష్ట్రాల్లో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉండి ఇంకా అనేక రాష్ట్రాలలో 10 నుంచి 15% ఓటు బ్యాంకు తెచ్చుకునే క్యాపబిలిటీ ఉన్న పార్టీలు ఇవాళ ఎక్కడ కూడా తన ఉనికిని కూడా చాటుకోలేని పరిస్థితి. అంటే ఇటు పార్లమెంటరీ రంగంలోనూ ఇటు సాయుధ పోరాట రంగంలో కూడా రెండు కూడా విప్లవ పార్టీలు ఇటు సాధారణ ఎన్నికల పార్టీలు కూడా వైఫల్య బాటలోనే ప్రయాణం చేస్తాయి. కారణం ఎక్కడ ఉంది?
ఇక్కడ ప్రశ్న మొదలైంది. దాని నుంచి అంబేద్కరిజం, మార్క్సిజం రెండు కూడా ఈ దేశానికి అవసరమైన సిద్ధాంతాలే. ఇవి మీరు అనుకుంటున్నట్టు, మీరు ప్రచారం చేస్తున్నట్లు ఇవి పరస్పర వ్యతిరేక సిద్ధాంతాలు కావు. ఈ దేశంలో ఒక మనిషిని విముక్తి చేయడం అంటే మనిషిలోనే ఆ కులము వర్గము రెండు ఉన్నాయి. మనిషిని ఈ దేశంలో నిజంగా మానవుడిని విముక్తి చేయడం అంటే కులాన్ని వర్గాన్ని విముక్తి చేయడమే. కాబట్టి ఆ మనిషిలోనే కులం ఉంది, ఆ మనిషిలోనే వర్గం ఉంది. కాబట్టి కులాన్ని వర్గాన్ని విముక్తి చేయడం అంటే ఈ దేశంలో మనిషిని విముక్తి చేయడం అంటే కులాన్ని వర్గాన్ని విముక్తి చేయడమే. ఈ రెండు వేరు వేరు అంశాలు కాదు, ఒకే మనిషిలో ఉన్నటువంటి రెండు సమ్మిళితమైనటువంటి అంశాలు, కలగలిసినటువంటి చిందారంలాగా పెనవేసుకున్నటువంటి అంశాలు ఇవి. కాబట్టి ఆ విధంగా కులము వర్గము విముక్తి కావాలంటే మనకి మార్క్సిజము అంబేద్కరిజము రెండు ఉండాల్సిందే. ఫిలసాఫికల్గా ఐడియాలజికల్గా మనకు రెండు లేకపోతే ఎందుకు వర్గం సంబంధించిన వర్గం మనిషిని ఎట్లా విముక్తి చేయాలి, ఒక మనిషిని వర్గంగా ఎట్లా విముక్తి చేయాలనే దానికి సంబంధించిన సిద్ధాంతం మార్క్సిజంలో బోచ్చడి సిద్ధాంతం. కొత్తగా ఇంకెవరో చెప్పాల్సిన అవసరం లేదు. మార్క్సిజాన్ని చదివి దాన్ని అప్లై చేస్తే సరిపోతుంది. అలాగే ఈ దేశంలో కులాలు ఎలా పుట్టినాయి, వర్ణాలు ఎలా పుట్టినాయి, వాటిని ఎలా నిర్మూలించాలి, దానికి సంబంధించిన సిద్ధాంతం అంతా అంబేద్కర్ తన జీవితాన్ని ధారపోసి రాసున్నాడు. దానికోసం మీరేదో కొత్తగా ఇవాళ ఎవరు ఏ ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. దాకా దాసరామ్ అన్నట్టుగా పూలే అంబేద్కర్ మనకంతా చేసి పెట్టిపోయి ఉన్నారు. పుంఖాను పుంఖాలుగా 20 డాక్యుమెంట్స్ ఉన్నాయి అంబేద్కర్, కొన్ని లక్షల పేజీల డాక్యుమెంట్లు ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్లో ఈ దేశంలో కులాలు ఎలా పుట్టినాయో, వర్ణాలు ఎలా పుట్టినాయో, వాటిలో వర్గాలు ఎలా పుట్టినాయో, అసలు వర్గాలే కులాలుగా ఎలా పరిణామం చెందినాయో, వీటిని ఎలా సమానత్వంలో తీసుకురావాలి, ఎలా వీటిని విముక్తి సాధించాలనే సంబంధించిన అంశాలన్నీ కూడా వాటిని చాలా క్లియర్ కట్గా రాస్తున్నారు. కాబట్టి అంబేద్కర్ని స్టడీ చేయకుండా, అంబేద్కర్ దాన్ని స్టడీ చేయకుండా ఈ దేశంలో కులాల విముక్తి అనేటువంటిది లేదు. ఒకవేళ ఎవరైనా మేము ఇప్పుడు కొత్తగా చెప్తున్నామంటే అది బూటకం, మోసం. మేమే చెప్తున్నామని అంటే మాత్రం అది బూటకం, మోసం. అది అంబేద్కర్ థియరీనే. మనిషిని విముక్తి చేయడం అంటే అంబేద్కర్, మార్క్స్ ఇద్దరు కూడా ఈ దేశంలో అవసరమే. ఈ దేశంలో శ్రామిక వర్గానికి సమానత్వం రావాలంటే అది మార్క్సిజమే. అలాగే కులాన్ని విముక్తి చేయాలంటే అది అంబేద్కరిజమే. ఇది దీన్ని ఇక్కడ ఈ ప్రశ్న కాడి మొదలై మార్క్సిజం, అంబేద్కరిజం రెండు కూడా పరస్పర పూరకమైనటువంటి సిద్ధాంతాలు, ఇవి వ్యతిరేకమైన సిద్ధాంతాలు కావు అని చెప్పడం కోసం ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంగా ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఆ ఓరియంటేషన్ ఈ పుస్తకాన్ని స్టడీ చేస్తే చాలా సబ్జెక్టు మనకి ఆ స్పృహతోనే చదవాలి. మనకి సబ్జెక్ట్ చాలా దీంట్లో మనకు అర్థమవుతుంది. ఇది ఒక అంశం. రెండోది ఏంటంటే వీరన్న చెప్పినటువంటి ఆ రోజు రాసినటువంటి అంశాన్ని అదనంగా రెండు వేరు వేరు అంశాలుగా ఆనాడు ఇండియాలో చాలా పేర్కొనడం జరిగింది. అలా కాకుండా ఒకటే ఒకే మనిషిలో ఈ రెండు ఉన్నాయి అనే దానికి సంబంధించిన ఇది దాన్ని అభివృద్ధి చేస్తూ సాధారణత్వం ప్రత్యేకత్వం అనేటువంటి ఫిలసాఫీని ఎలా అర్థం చేసుకోవాలో అది ఒక సపరేట్గా ఒక అధ్యాయంగానే పెట్టి సాధారణత్వం ప్రత్యేకత్వం అనే అధ్యాయాన్ని కూడా పెట్టడం జరిగింది. ఇది రెండోది. మూడోది అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కుల సంఘాలను నిర్మించాలని మాత్రమే ఆనాడు మేము ఇండియా ఏం చేయాలో రాశారు ఆనాటికి పేరున్నారు. కాబట్టి తర్వాత చాలా విమర్శలు వచ్చినాయి, కుల సంఘాలు వర్తిలో నెగిటివ్ ఫలితాలు వచ్చినాయి కదా, కుల సంఘాలన్నీ వాళ్ళ పాలకవర్గాల దగ్గరికి వెళ్ళిపోయినాయి కదా అని రకరకాల విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో వాటికి సైద్ధాంతిక సమర్థన ఇవ్వడం కోసం కుల సంఘాల నిర్మాణమే సరైనటువంటిది ఈ దేశంలోనే ఒక సైద్ధాంతిక సమర్థనని ఇవ్వడం కోసంగా కుల సంఘాల నిర్మాణమే ప్రాథమిక పునాది ఈ దేశంలో. నువ్వు బహుజనులు ఐక్యం చేయాలన్నా, బహుజన రాజకీయ సమీకరణ జరగాలన్నా, బహుజన రాజకీయ సమీకరణ ద్వారా రాజ్యాధికారాన్ని సాధించాలన్నా, రాజ్యాధికారాన్ని సాధించడం ద్వారా కులాలను నిర్మూలించాలన్నా ప్రప్రథమంగా జరగాల్సింది కులాల సంఘటితం. కులాన్ని ఆర్గనైజ్ చేయకపోతే, కన్సాలిడేట్ చేయకపోతే ఈ దేశంలో ఎన్నటికీ బహుజన రాజకీయ సమీకరణ జరగదు. బహుజన ఐక్యత జరగకుండా బహుజన రాజ్యాధికారం లేదు, ఊహాగానం మాత్రమే. కాబట్టి కులాలని కూడగట్టకుండా చేయడం కోసం బ్రాహ్మణులు కుట్ర చేశారు, బ్రాహ్మణిజం కుట్ర చేసింది, బ్రాహ్మణులు కుట్ర చేశారు. మీరు కుల నిర్మూలన పోరాటాలు చేసుకోవాలని బ్రాహ్మణులు చేసినటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి సిద్ధాంతంలో మన వాళ్ళు కూడా ఇరుక్కుపోయి మనం కులాలను సంఘటితం చేయకూడదని చెప్పని మాట్లాడుతూ ఉంటే దీన్ని సైద్ధాంతికంగా గతితార్కిక భౌతికవాదం వెలుగులో కుల సంఘాల నిర్మాణం చేయడం ఎలా సరైనదని చెప్పని చాలా అద్భుతమైనటువంటి థీసిస్ని దాంట్లో డెవలప్ చేయడం జరిగింది. కుల సంఘాల నిర్మాణం లేకుండా ఎప్పటికీ ఈ దేశంలో బహుజనుల ఐక్యత సాధ్యం కాదు అని చెప్పని ఒక అద్భుతమైన సారాంశాన్ని దాన్ని డెవలప్ చేసేది మూడో ఆస్పెక్ట్. నాలుగోది అతి ముఖ్యమైనది ఏంటంటే ఫ్యాసిజం, సోషల్ ఫ్యాసిజం భారతదేశంలో వర్తమాన కాలంలో ప్రతి వాళ్ళు మనమే 2 months back ఇక్కడ జరిగింది ఫ్యాసిజం మీద. ఫ్యాసిజాన్ని జనరల్గా అర్థం చేసుకుంటూ యూరోపియన్ ఫ్యాసిజం లాగా అర్థం చేసుకుంటారు ఇక్కడ భారత కమ్యూనిస్టులు. మన దేశంలో నెపోలియన్ ఫ్యాసిజం కాదు, ఈ దేశంలో కొనసాగుతుంది హిట్లర్ ఫ్యాసిజం కాదు. ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా కొనసాగుతుంది సోషల్ ఫ్యాసిజం. ఒక్క సంవత్సరానికి 10,000 మంది దళిత బహుజనుల్ని అత్యాచారాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. కొన్ని వేల మందిని మనకు ఉదాహరణ చెప్పుకుంటే శంభుకుడు కాడి నుంచి, చార్వాకుల దగ్గర నుంచి ఇట్లా మనం చెప్పుకుంటూ వస్తే కొన్ని వేల మందిని హతమార్చారు. నిరంతరం మన రక్త మాంసాలని జుర్రుకుంటూ మనల్ని అణిచివేస్తూ మనల్ని చంపుతూ ఇవాళ ఒక సోషల్ ఫ్యాసిజం అనేది కొన్ని వేల సంవత్సరాలు ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. అదేదో కేవలం ఇవాటికి వాటికి బీజేపీ అనేటువంటి అధికారంలో ఉంది కాబట్టి దాని యొక్క ఉగ్రవాది అధికారం యొక్క అండ చూసుకొని అది పెట్టరైపోతూ ఉగ్రవాద రూపాన్ని ధరిస్తుందే తప్ప ఫ్యాసిజం అనేటువంటిది భారతదేశంలో నిరంతరం 3000 సంవత్సరాలకు అమలవుతున్నటువంటిది. ఈ సోషల్ ఫ్యాసిజాన్ని మనం జనరల్ యూరోపియన్ సాధారణ ఫ్యాసిజం లాగా అర్థం చేసుకోకుండా సోషల్ ఫ్యాసిజంగా అర్థం చేసుకోవాలి. ఈ బ్రాహ్మణికల్ సోషల్ ఫ్యాసిజానికి నాలుగు ఫేస్లు ఉంటాయని చెప్పని చాలా దాంట్లో గొప్ప విశ్లేషణ మనం ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు ఫేసులకి ప్రతి ఎత్తుగడల్ని, వాడి ఎత్తుగడలకి ప్రతి కులతత్వం, మతతత్వం, గుణ భారత జాతీయవాద తత్వం, గుణ దేశభక్తి తత్వం అనేటువంటి నాలుగు తత్వాల్ని వాడు నిరంతరం ఆపరేట్ చేస్తున్నటువంటి బ్రాహ్మణికల్ స్ట్రాటజీస్కి కౌంటర్ స్ట్రాటజీస్ రూపొందించుకొని మనం ఆచరించినప్పుడు మాత్రమే అవి ఏమిటి అనేది పుస్తకంలో చాలా వివరంగా రాయడం జరిగింది. వాటిని స్టడీ చేయండి. కౌంటర్ స్ట్రాటజీస్ తోటి మనం నిర్మాణం చేసినప్పుడు మాత్రమే ఇవాళ ఫ్యాసిజాన్ని మనం ఓడించగలుగుతాం. ఇతరత్ర అసలు ఇంపాసిబుల్. నీ వన్ని వర్గ సంఘాలు లక్షల మంది, కోటి మంది ఒక రోజు ర్యాలీ తీసినా కూడా, నువ్వు 10,000 మంది సైన్యంతో ర్యాలీ తీసినా కూడా ఈ దేశంలో దాన్ని ఏమి చేయలేము. కాబట్టి ఈ కౌంటర్ స్ట్రాటజీస్ మనం అమలు చేసినప్పుడు మాత్రమే బ్రాహ్మణికల్ సోషల్ ఫ్యాసిజాన్ని మనం ఓడించగలుగుతామని చెప్పని తెలియదు. అలా ఓడించినటువంటి చరిత్రలో మహనీయులు ఉన్నారు. ఒక నారాయణ గురు ఓడించాడు, ఒక పెరియార్ రామస్వామి ఓడించాడు, మహాత్మా జ్యోతిరావు పూలే ఓడించాడు. అలాగే మన వర్తమాన కాలంలో కూడా అనేక మంది మహనీయులు ఉన్నారు. అంబేద్కర్ కానీ చివరికి వర్తమాన కాలంలో కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి అటువంటి బాటలో ప్రయాణం చేయాలని, ఆ వైపుగా ప్రయాణం మనం ఎక్కుపెట్టడానికి మాత్రమే ఇవాళ ఈ పుస్తకాన్ని మరింత ఇండియాలో ఏం చేయాలి పుస్తకాన్ని అభివృద్ధి చేస్తూ ఈ అంశాలన్నింటిలో కూడా అభివృద్ధి చేస్తూ తీసుకురావడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ మిత్రులు దీన్ని చెప్పగానే మా యొక్క విజ్ఞప్తిని మన్నించి వచ్చి దీన్ని సక్సెస్ఫుల్గా ఈ లాంచింగ్ ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు మరొకసారి నా తరఫున మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ పుస్తక ముద్రణ కోసంగా సహకరించినటువంటి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్నాను. Thank you, thank you.
పుస్తక రచయిత ఇప్పుడేం చేయాలి ఇండియాలో సాధు మాల్యాద్రి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు సిద్ధిరాములు గారు, బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు, వారు ఓట్ ఆఫ్ thanks చెప్పి ముగించాల్సింది కోరుతున్నాను.
ఓకే, ఇండియాలో ఇప్పుడు ఏం చేయాలి అనే పుస్తక ఆవిష్కరణకు వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు అందరికీ, మరి పాల్గొన్న మీ అందరికీ, ఎందుకంటే పేర్లు పేర్లు చదివితే టైము, అలా పేర్లు చదవాలని పెట్టుకున్నా కానీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున బహుజన పొలిటికల్ సెంటర్ రాష్ట్ర కమిటీ పక్షాన జై భీమ్, లాల్ సలాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే ఇవాళ జరిగిన చర్చ 4, 4.5 గంటల పాటు జరిగిన చర్చ, ఇది ఇండియాలో ఏం చేయాలి అనే, రేపు ఇంకా రేపు ఏం చేయాలనే చర్చ కూడా జరగాల. ఇంకా రేపు ఏం పని చేయాలా అంటే వివిధ శిబిరాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, అంటే బాలోజు వీరన్న వారసులము అని చెప్పుకుంటున్న వాళ్ళందరూ కూడా ఒకే వేదికపైకి రావాలా, దీని ద్వారా ఐక్యంగా ముందుకు రావాలని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాము. ధన్యవాదాలు. ఓకే. జై భీమ్.